తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. జూలై 24వ తారీఖున ఆషాఢ అమావాస్య. మరి ఈ అమావాస్య విశిష్టత ఏంటి? సాధారణంగా అన్ని అమావాస్యల్లో చూసుకున్న ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఈ అమావాస్య ప్రత్యేకత ఖచ్చితంగా ఈ రోజున ఈ నియమం పాటించాలి అంటూ ఏమైనా ఉందా? అలాగే రెండు నక్షత్రాలతో కూడుకుని వచ్చిందని చెప్తున్నారు, అది ఇంకా విశేషం అని అంటున్నారు. ఆ విశేషం ఏంటి, ఎవరెవరికి బాగా కలిసి వస్తుంది తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nandhibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, అమావాస్య 24, ఇంకా అందులో ఏం మార్పు లేదు కదండి?
అస్సలు లేదమ్మా, 24 మనకు.
ముందు వెనక 23 కానీ 25, 24 ఫిక్స్. అయితే నేను విన్నాను రెండు నక్షత్రాలతో కూడుకుని వచ్చింది గురువారం రోజు, చాలా విశేషం అని చెప్పి. ఏంటండి ఆ విశేషం అసలు?
సాధారణంగా అమావాస్య ఆదివారం కలిసి వస్తే చాలా విశేషం. సోమవారం కలిసి వస్తే సోమవతి అమావాస్య, మంగళవారం కలిసి వస్తే భౌమ అమావాస్య.
అవును.
కానీ గురువారం నాడు అమావాస్య కలిసి వస్తే చాలా విశేషం. అతి తక్కువ సందర్భాల్లో మాత్రమే సంవత్సరానికి 1 లేదా 2 మాత్రమే ఉంటాయి.
ఓ అంతే
ఆదివారం అమావాస్యలు చాలా ఉంటాయి, సోమవతి అమావాస్యలు చాలా ఉంటాయి. కానీ గురువారంతో కలిసి వచ్చిన అమావాస్య చాలా తక్కువ, అతి విశేషమైనటువంటిది.
వస్తాయి.
ఇందున పునర్వసు నక్షత్రము, పుష్యమి నక్షత్రము కలిసి వచ్చింది. ఈ రోజుకి ప్రత్యేకత ఏంటంటేనమ్మా, 12 రాశుల వారికి కూడా అలభ్య పుణ్యతిథి అని చెప్పబడి ఉంది.
ఓ ఆహా,
ఎందుకనంటే ఈ నవగ్రహాలలో సూర్యుడు అత్యంత ప్రకాశవంతమైన గ్రహం, నిరంతరం వెలుగునిస్తూనే ఉంటుంటాడు.
అవును.
అన్ని గ్రహాలు సూర్యుడి నుంచి శక్తిని తీసుకొని ఉంటాయి.
అవును.
కానీ గురుగ్రహం మాత్రమే తీసుకున్న శక్తికి మళ్ళీ విసర్జించే యోగం కలిగినటువంటి, అంటే second sun of the universe అని జూపిటర్ని అంటారు.
ఓ
ఎందుకంటే రెండవ సూర్యుడు అని చెప్పి, అంటే గురుగ్రహం అంతటి విశేషం అన్నమాట.
అవును, గురుగ్రహం.
అంటే ఫలితాన్ని ఇవ్వడంలో గురువుని మించినటువంటి వాడు లేడు. అందుకనే మనకు సాధారణంగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరుడు, తల్లిదండ్రుల తర్వాత పూజించదగిన వాడు, ఆరాధించదగిన వాడు గురువు మాత్రమే.
గురువుకే స్థానం.
తదనంతరమే దేవతలు వస్తారు.
కరెక్ట్.
కాబట్టి తల్లిదండ్రుల తర్వాత స్థానము గురువుకే ఇవ్వబడ్డది. అంతటి విశేషమైనటువంటి గురువు వారం రోజున ఈ అమావాస్య రావడం చాలా గొప్పది. 12 రాశుల గురించి ఎందుకన్నానంటేనమ్మా, మొత్తము 12 రాశుల్ని 2 భాగాలుగా విభజించారు.
అవునండి, రాసులు చెప్పారు.
ఒకటి గురుపాలిత రాశులు, 2 శనిపాలిత రాశులు. అంటే గురుపాలిత రాశుల్లో ఏమేమి ఉంటాయి? మీనం, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు రాశులు. శనిపాలితంలో వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభం, ఈ 6 రాశులు, మొత్తం 12 రాశులు.
12.
అయితే ఈ ఆషాఢ అమావాస్యకి విశేషం ఏంటంటే గురువారం నాడు చాలా గొప్పది. పునర్వసు నక్షత్రం ఉంది సాయంత్రం వరకు.
అవునండి, పునర్వసు నక్షత్రం వచ్చింది.
కాబట్టి అదేమైపోయింది, పునర్వసు నక్షత్రం గురువారం ఉన్నప్పుడు అది గురుపాలిత రాశుల వారికి యోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే పునర్వసు నక్షత్రానికి అధిపతి గురువు కాబట్టి.
అవును. ఆహా, ఓకే.
మళ్ళీ సాయంకాలం 7 తర్వాత పుష్యమి నక్షత్రం ప్రవేశం చేస్తుంది.
ఆహా, రెండోది.
అప్పుడేమైతుంది, గురువారము పుష్యమి నక్షత్రం అన్నప్పుడు ఏమైపోయింది, శనిపాలిత రాశుల వాళ్ళకి చాలా విశేషమైన యోగం. కాబట్టి మొత్తము కూడా ఈ 2 రాశుల వారికి, ఈ 2 గ్రూపుల వారికి మంచిది.
ఓ,
అంటే 12 రాశుల వారికి మంచిది. కాబట్టి కొన్ని పరిహారాలు అనేటువంటివి గురుపాలిత రాశుల వాళ్ళు పొద్దున పూట, శనిపాలిత రాశుల వాళ్ళు సాయంత్రం పూట చేసుకుంటే అద్భుతమైన విశేషం.
చేసుకోవాలంట.
ఈశ్వర ఆరాధన చేయమని శాస్త్రం చెప్పబడింది అమావాస్య రోజున.
మరి ఏం
లక్ష్మీ ఆరాధన కూడా చాలా విశేషం.
మరి ఏం చేయాలి గురువు గారు? చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి? 12 రాసుల వాళ్ళు.
12 రాశుల వాళ్ళకి సంబంధించి సాధారణంగా మనకు అమావాస్య తిథి కాబట్టి అమావాస్య రోజున మనకు 4 వేదాలు చెప్పబడినటువంటి ఏంటంటే విజ్ఞానాన్ని ప్రసాదించి, అంటే మనకు సైన్స్ ఏదైతే ఉందో చెప్తుందో అవి 4 వేదాల నుంచి వచ్చినవే. ఈ 4 వేదాల్లో మొత్తం అంతా సైన్సే చెబుతుంది.
అవును.
దేవుణ్ణి పూజించమని ఎక్కడా చెప్పబడలేదు. మనమే స్వార్థం కోసం దైవాన్ని ఆరాధన చేసి మన స్వార్థం కోసం కోరికలు నెరవేర్చుకోవడానికి మాత్రమే దేవుణ్ణి ఉపాసిస్తున్నాం. కానీ సృష్టి మొత్తంలో మనకు యుగ యుగాల నుంచి కూడా ఎటువంటి కోరికని ఆశించకుండా చేసేది పితృ కార్యక్రమాలు.
ఓ, పితృ కార్యక్రమాలు.
తల్లిదండ్రుల కోసం చనిపోయినటువంటి వాళ్ళకి, పితృదేవతలకి ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు ఏమీ ఆశించం. కానీ ఏమీ ఆశించకుండానే మనం చేస్తున్నాం కాబట్టి ఆ పితృదేవతలు అన్నీ మనకు సమకూరుస్తారు. ఇది అనాదిగా వస్తున్న ఆచార సాంప్రదాయం వల్ల కాబట్టి 50 సంవత్సరాల కిందట భారతదేశం అద్భుతంగా ఉంది. అంటే సకల సంపదలతో కూడుకున్నటువంటిది. ఈ 50 సంవత్సరాల్లోనే విదేశాల నుంచి జ్ఞానాన్ని మనం తీసుకొని మన జ్ఞానాన్ని వాళ్ళకి ఇవ్వడం వల్ల మనం దేవుణ్ణి ఆరాధన చేయట్లేదు, పితృదేవతను ఆరాధన చేయకుండా ఉంది.
అందించు. <laughs>
కొంతమంది అయితే నాకు తెలిసినటువంటిది అసలు పిండ ప్రదానం చేయడానికి కూడా ఇష్టపడట్లేరు.
అదేంటండి?
అది కనిపించిన తల్లిదండ్రులని మనం రుణం ఇచ్చి తీర్చుకునేది అమావాస్య రోజున వాళ్ళ కోసం తృప్తి కోసం తర్పణాలు, నువ్వుల నీళ్ళతో వదిలే తర్పణాలు ఇంత కొద్దిగా పెట్టే పిండ ప్రదానం.
అప్పుడు ఒక్కరోజు అది కూడా కష్టమైపోయింది.
అంటే మరి చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద చేసి ఇంత శరీరాన్ని ఇచ్చి నిన్ను గుర్తుపట్టడానికి ఒక పేరు పెట్టి నీకు ఒక అందమైన రూపాన్ని ఇచ్చి నిన్ను ప్రపంచమంతా గుర్తిస్తుంది, నీకు అందరి చేత నువ్వు ప్రేమించబడుతున్నావు, గౌరవింపబడుతున్నావు అంటే ఆ రూపము, ఆ దేహము, ఆ శరీరం ఇచ్చింది ఆ తల్లిదండ్రులు అనేటువంటిది మర్చిపోయి ఆ తల్లిదండ్రులని విస్మరించి చేయడం వల్ల ఈ రోజున దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోకి అతను ఉండట్లేడు.
పోయి
ఎందుకంటే అతని తల్లిదండ్రులు ఆచరించారు కాబట్టి సంతానం ఎవరైతే ఆచరించట్లేదో వాళ్ళ సంతానం మాత్రం దరిద్రానికి గురవుతారు.
అనుభవిస్తున్నారు.
అది కాబట్టి నాకేం కాలేదు, నేనేం చేయట్లేదు అనుకోడు అనే కంటే కూడా ఖచ్చితంగా ఆ రోజున మధ్యాహ్నం కల్లా ఏదైనా బ్రాహ్మణుని పిలిపించుకొని పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు చేస్తే ఆకలి దప్పులు అనేటువంటివి పితృదేవతలకి తీరుతాయి.
చేయాలంటారు.
ఇది చేయవలసినటువంటి విధిగా ఈ రోజున పద్మక యోగం అని కూడా చెప్పబడిందమ్మా.
ఖచ్చితంగా చేయాలంటారు.
విధిగా సముద్ర స్నానము కానీ లేదా నదీ స్నానము కానీ చెయ్యాలి. ఏదైనా తోచినంతగా దానాదులు చేయాలి. దానం చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, యోగ్యమైన వాడికి చేయమని చెప్పబడింది శాస్త్రం.
ఓ
అంటే అనాదిగా నియమనిష్టలతో కూడుకున్నటువంటిది బ్రాహ్మణులు కాబట్టి మనకు శాస్త్రం అంతా బ్రాహ్మణులు చెప్పబడి ఉంది.
వారు
అయితే మనకు విధిగా కూడా కేవలం దానం తీసుకోగలిగే వాళ్ళు బ్రాహ్మణులని కాదు, అనాథలు ఉంటారు, శక్తి లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చేసిన దైవం ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి అనాథాశ్రమంలోకి వెళ్ళి పెద్దలకి వృద్ధాశ్రమాలు ఉన్నాయి, అనాథాశ్రమాలు ఉన్నాయి, వికలాంగులు ఉన్నారు.
ఏం దానం చేయమంటారండి ఈ రోజున?
వాళ్ళకందరికీ కూడా ఏదైనా తినే పదార్థాలు కానీ వస్త్రాలు కానీ శక్తి కొలది ఏదైనా కానీ, ఇప్పుడు 50 రూపాయలు ఖర్చు పెట్టుకోగలిగే శక్తి ఉంటుంది కదా, 10 బిస్కెట్ ప్యాకెట్లు వస్తాయి, 10 మందికి పంచండి, తృప్తి పడతారు.
అందించవచ్చు. అంతే కదండి, దొరుకుతాయి.
అది చేయండి. కానీ సాయంకాలం పూట మాత్రం ప్రదోషకాల సమయంలో శివారాధన చాలా గొప్పగా చేయాలి. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మీనం, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు రాశుల్లో జన్మించినటువంటి వారు ఈ పునర్వసు నక్షత్రం గురువారం కలిసి ఉన్నటువంటి రోజున ఈశ్వరుడికి అభిషేకము అర్చన చేయడం, లేదా మీకు ఏదైనా కానీ పని ఆటంకాలు ఎదురవుతున్న పనులలో లేదా స్ట్రకప్ అయిపోయి ఉన్నాయి, ఖచ్చితంగా ఆ అమావాస్య రోజున కాలభైరవుడికి కానీ ఈశ్వరుడికి కానీ నల్ల నువ్వుల నూనెతో కనుక అభిషేకము జరిపితే ఖచ్చితంగా కర్మదోషాలు తొలగిపోయి మీరు అనుకున్నటువంటి పని మూమెంట్ అవుతుంది. అలాగే శనిపాలిత రాశుల వాళ్ళు ఉన్నారు, వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభం.
మకరం, కుంభం
ఈ రాశుల్లో జన్మించిన వాళ్ళు ప్రదోషకాల సమయంలో చేయాలి. ఎందుకంటే సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత పుష్యమి నక్షత్రం వస్తుంది.
వచ్చింది కాబట్టి
అది శనిపాలిత రాశుల వారికి అది ఉపయోగం కాబట్టి ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ రోజు సాయంకాలం కనుక చేస్తే, ఆ అభిషేకం చేస్తే చాలా విశేషం.
అద్భుతం.
అర్చనాది కార్యక్రమాలు బిల్వదళాలతో చేయాలి. ఈ పొద్దున కూడా చెప్పబడినటువంటి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే విశేషం. అందుకే దీన్ని దృష్టిలో పెట్టుకునే శివాజ్ఞ మేరకి, కాశీ విశ్వేశ్వరుని యొక్క ఆజ్ఞ మేరకి కాశీక్షేత్రంలో ఉంటున్నామమ్మ.
ఆహా, అప్పుడు ఆ సమయానికి ఉంటున్నారండి.
ఈ యొక్క ఆషాఢ మాసం అమావాస్య ఆ సమయానికి ఉంటున్నాం.
ఆహా.
అక్కడ ఉదయం పూట బ్రాహ్మణులను కర్తగా పెట్టి మన పీఠం ఆధ్వర్యంలో పిండ ప్రదాన కార్యక్రమాలు, తర్పణాది కార్యక్రమాలు, వాళ్ళకు సంబంధించినటువంటి కుటుంబీకుల ఆత్మతృప్తి కోసం ఈ యొక్క పిండ ప్రదానం, తర్పణాది కార్యక్రమాలు శ్రద్ధగా ఆ మానస సరోవర్ ఘాట్లో చేయించడం జరుగుతుంది.
చేస్తాను. ఓకే.
అలాగే రాత్రిపూట పుష్యమి నక్షత్రము అమావాస్య రావడం చాలా విశేషం. అందున గురువారంతో కలిసి రావడం చాలా గొప్పదైనటువంటిది.
ఇంకా
కాబట్టి ప్రకృతిలో ఉన్నటువంటి అన్నిటికంటే కూడా గొప్పదైనటువంటి ఆ కాశీ క్షేత్ర పాలకురాలు వారాహి, క్షేత్ర పాలకుడు కాలభైరవుడు, వారి హోమాలతో పాటుగా ప్రత్యంగిర, బగలాముఖి, రాజశ్యామల, సుదర్శన హోమాది కార్యక్రమాలు జాతకరీత్యా ఉన్నటువంటి అన్ని రకాల దోషాల నివారణ కోసం చేయించడం జరుగుతుంది.
అమ్మవారు. ఓ జరుగుతున్నాయండి.
అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.